ఎగ్జిబిషన్ జరిగింది అధ్యక్ష, ఓసాకాలో ఏప్రిల్ 2025లో. ఆ ఎగ్జిబిషన్ పోతా ఉన్న సందర్భంలో అక్కడ ఉన్న వాణిజ్యం వ్యాపారం చేసేవారితో కూడా ముఖ్యమంత్రి గారు మరి వారు మీటింగ్ ఏర్పాటు చేసుకొని దాదాపు వారిని కన్విన్స్ చేసి 12,152 కోట్ల రూపాయల మేరకు ఒప్పందాలు చేసుకున్నాం. ఎప్పటివరకు అధ్యక్ష ఈ 2,71,000 కోట్ల రూపాయలు మొన్న గ్లోబల్ కాన్ఫరెన్స్కి సంబంధించిన అంశం కంటే ముందు. సో దీంట్లో ఎన్ని ఎన్ని వచ్చినాయని మీరు అడుగుతూ ఉన్నారు, మీరు అడుగుతూ ఉన్నారు, మీరు అడుగుతూ ఉన్నారు. దీంట్లో 60% గ్రౌండ్ అయినాయి అధ్యక్ష, ఇంకా 40% కావాలి, దాని వెనకాల పడతా ఉన్నాం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని కూడా చేసి తీర్చే ప్రయత్నం చేస్తాం. ఇది రాష్ట్రానికి సంబంధించిన అధ్యక్ష. ఈరోజు మేము ఉండొచ్చు, 10 సంవత్సరాల తర్వాత ఇంకోరు ఉండొచ్చు, 15 సంవత్సరాల తర్వాత ఇంకోరు ఉండొచ్చు. కానీ రాష్ట్రానికి సంబంధించిన ఈ పరిశ్రమల వాతావరణం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అధ్యక్ష. ఇదే విధంగా కరెక్ట్గా చెప్పారు, ఒక ప్రభుత్వ రంగంలోనే ఎంప్లాయ్మెంట్ అంటే కుదరదు అధ్యక్ష. ఈరోజు వేలాది మంది గ్రాడ్యుయేట్లుగా, పోస్ట్ గ్రాడ్యుయేట్లుగా ఉండి ఉపాధి లేకుండా ఉన్న చేసే ప్రయత్నంలో ప్రభుత్వ పక్షాన మొట్టమొదటిసారి అధ్యక్ష మనము తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఇన్ని వేల ఉద్యోగాలు, దాదాపు 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని. ఆ పక్షాన కూడా 75,000 పక్షాన ఈరోజు ఎవరు అధ్యక్ష, దాంట్లో బలహీన వర్గాలు, బడుగు వర్గాలు, మైనారిటీ వర్గాలకు సంబంధించిన వారికి ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగాల సంకల్పన మాకని ఈ పోటీ పరీక్షల్లో మేము క్వాలిఫై అవుతామని ముందుకు నిలబడి ధైర్యం ఉన్న వారికి ఇప్పించాం. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 4 ఎగ్జామ్స్ను నిర్వహించడం అనేది. అదేవిధంగా మీరు మొన్న ప్రశ్న వేసినప్పుడు మీరు ఒక సూచన చేశారు అధ్యక్ష, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని. తప్పకుండా ఆ ప్రస్తావన మేము తీసుకొచ్చాం. జాబ్ క్యాలెండర్ పరంగా కూడా అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ ఆ రోజు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ప్రకటన చేయటం జరిగింది. ఆ క్రమంలో కొన్ని సామాజిక అంశాలను కూడా దృష్టిలో పెట్టుకుంటాం. ఈరోజు మేము బీసీలకు రిజర్వేషన్ సంబంధించి కానీ, అదేవిధంగా ఎస్సీ కేటగరైజేషన్ సంబంధించిన అంశం ఈరోజు పరిశీలన ఉంది కనుక ఆ జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ఏ విధంగా చేయాలనే ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం అధ్యక్ష. ఈరోజు ప్రతి ఒక్కటి. రెండవది, శ్రీపాల్ రెడ్డి గారు ఎన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ వచ్చినాయి, ఆ సాఫ్ట్వేర్ కంపెనీకి సంబంధించి మరి ఎంత ఎక్స్పాన్షన్ అయింది, క్యూ సెంట్రియో అనే ఒక 1000 మంది ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు, సిస్ట్రా అనేది ఇంకో 1000 మంది. అదేవిధంగా ఇప్పుడు యూబర్ O9 solution సంబంధించి ఎంఓయూలు చేసుకున్నాం, అతి తొందరలో వారు గ్రౌండ్ చేయబోతా ఉన్నారు. కాగ్నిజెంట్ అనే ఒక ప్రధానమైన సాఫ్ట్వేర్ కంపెనీ, మేము వెళ్ళినప్పుడు కరెక్ట్గా సంవత్సరం కింద అమెరికా పోయినప్పుడు వారితో సంప్రదింపులు జరిగితే వెంటనే వచ్చి సంవత్సరం తర్వాత వారు ఇక్కడ కాగ్నిజెంట్కు సంబంధించి న్యూ క్యాంపస్ 1 మిలియన్ స్క్వేర్ ఫీట్లో న్యూ క్యాంపస్ను ఏర్పాటు చేసుకున్నారు. దాదాపు 5,000 మంది ఉద్యోగాల కార్యక్రమం రిక్రూట్మెంట్ కార్యక్రమం జరుగుతూ ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఆర్సీఎం అనే ఒక జీసీసీ, అదే ట్రీనెట్ అనే ఒక జీసీసీ, అదేవిధంగా కార్నింగ్ స్కిల్లింగ్ ఇనిషియేటివ్స్కి సంబంధించి అదో జీసీసీ, మరి అదేవిధంగా ఎస్సీఏ, ఇది మరి మెడికల్ టెక్నాలజీ కంపెనీ ఎక్స్పాన్షన్ వారికి ఆల్రెడీ ఉంది, మరో 40,000 స్క్వేర్ ఫీట్లో వారు ఎక్స్పాన్షన్ చేయటం జరిగింది. అదేవిధంగా జోయిటిస్ అనే కంపెనీ మొన్ననే ఈ మధ్యలో ఓపెన్ చేయటం జరిగింది. అదేవిధంగా ఆమ్జెన్ అంటే కంపెనీ అధ్యక్ష అందరికీ కూడా తెలుసు, మొత్తం ప్రపంచవ్యాప్తంగానే మొదటి 2 స్థానాల్లో ఉన్న లైఫ్ సైన్సెస్ ఫార్మా కంపెనీ, అది కూడా ఇక్కడ జీసీసీ ఓపెన్ చేయడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్, అదేవిధంగా కారా హోల్డింగ్, ఈరోజు ఆర్ఎం వారు, జెడ్ స్కేలార్ అనే వారు, అదేవిధంగా ఈరోజు మరి హెచ్సిఎల్ టెక్కు సంబంధించి ఎక్స్పాన్షన్ జరగటం జరిగింది 5,000 మందిని. అదేవిధంగా ఇన్ఫోసిస్కి సంబంధించి ఇప్పుడున్న పోచారంకి సంబంధించిన క్యాంపస్ మరొకసారి ఎక్స్పాన్షన్ చేసి 17,000 మందిని తీసుకునే కార్యాచరణ మొదలుపెట్టడం జరిగింది. విప్రో వారు కూడా ఎక్స్పాన్షన్ చేస్తూ ఉన్నారు గోపన్పల్లిలో మరో 5,000 మందిని తీసుకోవటానికి. అదేవిధంగా ఎక్లాట్ హెల్త్ సొల్యూషన్ మా కరీంనగర్కి సంబంధించిన సోదరుడు కష్టపడి ఈరోజు ఇక్కడ కానీ అమెరికాలో స్థాపించిన ఒక మెడికల్ కోడింగ్ కంపెనీకి సంబంధించి ద్వితీయ శ్రేణి నగరంలో కరీంనగర్లో పెట్టి ముందుకు నడుస్తూ ఉన్నాడు. మరి వారు కూడా వచ్చి ఇప్పుడు 800 మందికి ఉపాధి కలిగించే కార్యక్రమం. అదేవిధంగా అమెజాన్ వెబ్ సర్వీసెస్, టిల్మన్, అదేవిధంగా ఈరోజు తోషిబా కంపెనీకి సంబంధించి, ఎన్టీటీ డేటాకి సంబంధించి ఇలా చాలా కంపెనీస్ వచ్చి నేను మీ ద్వారా గౌరవ సభ్యుల దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. మొట్టమొదటిసారి అధ్యక్ష గత సంవత్సరం కర్ణాటకలో కాకుండా, పూణేలో కాకుండా, మహారాష్ట్రలో కాకుండా నేను ఆ గౌరవ సభ్యులు ఎవరో మాట్లాడుతూ ఉన్న సందర్భంలో, ఎందుకంటే ప్రశ్న నాకు సంబంధించింది లేకుండా నేను మాట్లాడలేకపోయాను, 70 గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ ప్రధానమైన అంతర్జాతీయ కంపెనీలకు సంబంధించి మొట్టమొదటిసారి గత సంవత్సరం మనం ఇతర రాష్ట్రాల కంటే ఎక్కువ గ్లోబల్ కేపబిలిటీ సెంటర్స్ తీసుకొచ్చిన ఘనత మన ప్రభుత్వాన్ని అందరి సహకారంతో అని చెప్తా ఉన్నాం అధ్యక్ష. ఈ సంవత్సరం కూడా టార్గెట్ పెట్టుకున్నాం. ఇప్పటికే 70, 73 జీసీసీ వచ్చినాయి, 100 పూర్తి చేసుకోవాలి ఈరోజు. ఎందుకంటే పోటీ ప్రపంచంలో ఉన్నాం, పక్కనున్న కర్ణాటక, అటు పక్కన ఉన్న పూణేకు సంబంధించి టెక్నాలజీకి సంబంధించిన అంశాల విషయంలో మనకున్న ఈకో సిస్టమ్ను ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకెళ్లాలనే ఒక ఆలోచన చేస్తూ ఉన్నాం అధ్యక్ష. ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ ప్రయత్న భాగంలోనే ఈరోజు చెప్తా ఉన్నాం అధ్యక్ష. మొన్న కూడా చెప్పడం జరిగింది, 92లో మొదలుపెట్టిన ఈ మొదటి అడుగు ఆ రోజు జనార్దన్ రెడ్డి గారు మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారు, ఆనాడున్న ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు తీసుకున్న ఆర్థిక సంస్కరణల మొదటి అడుగు ఇక్కడ IT పార్క్ను ఏర్పాటు చేయాలని మొట్టమొదటి IT పార్క్ను ఏర్పాటు చేసుకొని ముందుకు పోతే మొదలు పెడితే అది దినదినాభివృద్ధి చెంది ఏ ప్రభుత్వాలు వచ్చినా దాన్ని విస్మరించకుండా ముందుకు తీసుకెళ్ళిన ఘనత, మారుతా ఉన్న ప్రపంచీకరణకు సంబంధించిన టెక్నాలజీకి సంబంధించిన అంశం విషయంలో మనం ముందుండాలనే ఒక యోచనతో ముందుకెళ్తా ఉన్నాం అధ్యక్ష. 2004 నుంచి 2014 వరకు కూడా ప్రధానమైన IT companies ఇక్కడికి వచ్చి వారు బ్యాక్ ఆఫీసెస్ను ఏర్పాటు చేసుకొని ముందుకెళ్ళిండ్రు. దాని తదుపరి అప్పుడున్న మరి గ్లోబల్ డిమాండ్ మేరకు 55,000 కోట్ల రూపాయల ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి. దాని తదుపరి గ్లోబల్ డిమాండ్ పెరిగే వరకు ముందుకు నడిచిండ్రు, 2 లక్షల పైచిలకు వచ్చింది. ఈ 2 సంవత్సరాల్లోనే 30,000 ఇంకా అదనంగా కూడా వచ్చింది. ఇంకా దాన్ని మూడంతలు పెంచాలి, పదంతలు పెంచితేనే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన పోటీలో మనం ఉంటాము అనే కార్యక్రమంలో పోతా ఉన్నాం. ఖచ్చితంగా కొత్త టెక్నాలజీని ఉపయోగించుకొని మరి కటింగ్ ఎడ్జ్ టెక్నాలజీస్ ఏవైతే అంటామో మనం ఏఐ కానీ, ఈరోజు ఇతర సైబర్ సెక్యూరిటీ కానీ, రాబోయే కాలంలో క్వాంటమ్ కంప్యూటింగ్ అని ఒక కొత్త టెక్నాలజీకి సంబంధించిన అంశం మనం ముందుకు ఉండబోతా ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకు నడిచి గౌరవ సభ్యులు ఇచ్చిన సూచనలు కూడా ఈరోజు సెక్టోరల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఇప్పటికే మేము డిఫరెంట్ సెక్టోరల్కి సంబంధించి ఏరోస్పేస్ దానికి ఒక పార్క్ని క్రియేట్ చేసాం అధ్యక్ష. ఈరోజు మనకున్న జీనోమ్ వ్యాలీని ఫస్ట్ ఫేజ్ అయిపోయింది, సెకండ్ ఫేజ్ అయిపోయింది, థర్డ్ ఫేజ్ అయిపోయింది, ఫోర్త్ ఫేజ్ కూడా అయిపోయింది అధ్యక్ష. That's only for life sciences and pharma. That initiative has been taken 30 years back. Sir, ఈరోజు IT కంటే ఎక్కువ ఫార్మా ఎక్స్పోర్ట్స్ ఉంటాయి. ఈరోజు నేను 2 సంవత్సరాలు మేము చెప్తా ఉన్నాము, ఈ 2 సంవత్సరాల్లో ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్కు సంబంధించిన మేము ఎక్స్పోర్ట్స్ IT life sciences.